జనరల్ గా సుత్తిని మనం దేనికి వాడతాం? గోడకి మేకులు కొట్టడానికి వాడతాం, అవునా? అదే సుత్తిని తీసుకెళ్లి ఏమి వాడకుండా, దాన్ని అసలు యూజ్ చేయకుండా తీసుకెళ్లి టూల్ బాక్స్ లో పడేస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందా? అదే సుత్తికి కాసేపు అదే సుత్తికి ఆత్మ ఉందనుకుందాం, కొన్ని ఎమోషన్స్ ఉన్నాయనుకుందాం. అప్పుడు ఆ సుత్తి ఎలా ఫీల్ అవుతుంది? చాలా బోరింగ్ గా, చాలా చిరాగ్గా అనిపిస్తుంది, అవునా? సడన్ గా ఉన్నట్టుండి ఎవరు ఆ సుత్తిని తీసుకెళ్లి కట్టెలు కొట్టడానికి ఉపయోగించారు. చాలా ఆనందంగా అనిపిస్తుంది ఆ సుత్తికి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే అప్పటి వరకు దాన్ని ఎవరు ఉపయోగించుకోలేదు. అట్లీస్ట్ ఫస్ట్ టైం ఎవరో ఒక వ్యక్తి దాన్ని వాడుతున్నాడు. తన పనిలో తను లీనమైపోయి రోజు పని చేస్తుంది. కానీ ఈ జర్నీలో ఎక్కడో తెలియని చిన్న అసంతృప్తి. తర్వాత అదే సుత్తిని ఆ వ్యక్తి రకరకాల వస్తువులు కొట్టడానికి, వాటిని వంచడానికి వాటిని ప్రయత్నం చేశాడు. ఆ సుత్తును వాడుతూ ఉన్నాడు. ఇంకా ఆనందంగా అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఈ జర్నీలో మళ్ళీ తెలియని ఏదో చిన్న అసంతృప్తి అనిపించింది. సడన్ గా ఉన్నట్టుండి ఆ వ్యక్తి ఆ సుత్తుని తీసుకొని గోడకి మేకులు కొట్టడానికి ఉపయోగించాడు. నిజంగా తెలియనటువంటి ఒక రకమైనటువంటి ఆనందాన్ని, ఒక రకమైనటువంటి తన్మయత్వానికి అది గురైంది. చాలా ఆనందపడ్డది ఆ సుత్తి. నేను మాట్లాడుతుంది ఇక్కడ సుత్తి గురించి, మేకు గురించి కాదండి. మన జీవితాల్లో కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇది మన జీవితాలు కూడా అన్వయించుకోవాల్సినటువంటి సందర్భం, విషయం ఇది. విషయం ఏంటంటే, మనం కూడా చాలా సార్లు పని చేస్తున్నప్పుడు నిరుత్సాహం వస్తుందంటే, చిరాగ్గా అనిపిస్తుందంటే, నచ్చడం లేదు అంటే, నీరసంగా అనిపిస్తుందంటే దానికి రీజన్ ఏంటంటే నువ్వు సరైన ప్లేస్ లో లేవని. సో నీకు తృప్తినిచ్చే పని ఏంటి, నీకు ఆనందాన్ని ఇచ్చే పని ఏంటో నువ్వు దాన్ని ఐడెంటిఫై చేయి, దాన్ని డిస్కవర్ చేయి. అప్పుడు మాత్రం నువ్వు హ్యాపీగా ఉండగలుగుతావు. సో అప్పటి వరకు పని చేయలేనటువంటి ఆ సుత్తులా కాకుండా నువ్వు దేనికి ఉపయోగపడతావు, ఏ పనికి నువ్వు న్యాయం చేయగలవు, ఏ పని చేస్తే నీకు ఆనందం వస్తుందో నీకు మాత్రమే తెలుసు. ఇంకొకరితో కంపేర్ చేసుకోవద్దు. నీ క్యాపబిలిటీ నీది, నీ నైపుణ్యం నీది. సో నీకు తృప్తినిచ్చే పని ఏంటో దాన్ని ఐడెంటిఫై చేయి. ఖచ్చితంగా రిజల్ట్ కనిపిస్తుంది. దానికంటే ముందు నువ్వు చాలా ఆనందంగా ఉంటావు. సో నీకు నచ్చిన పనిలో, నీకు తృప్తినిచ్చే పనిలో లీనమైపో, అంతే.